హన్మకొండ జిల్లా దామెర, ఆత్మకూరు మండలాల్లో ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రజారోగ్యంపై దృష్టి పెట్టిందని, ప్రతి గ్రామంలో రక్షిత మంచినీరు అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారని, గ్రామ మంచినీటి సహాయకులు అవగాహనతో ప్రజలకు సేవలు అందించాలని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి కోరారు. ఆత్మకూరు మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం దామర మరియు ఆత్మకూరు మండలాల గ్రామ మంచినీటి సహాయకులకు సింగిల్ పేజ్, మూడు పేజ్ మోటార్లు, ప్యానల్ బోర్డు మరియు ఎలక్ట్రికల్ విద్యుత్ పరికరాల మరమ్మతులు మరియు నిర్వహణపై శిక్షణా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. దామర మరియు ఆత్మకూరు మండలాల గ్రామ మంచినీటి సహాయకులకు శిక్షణా తరగతులను ప్రారంభించారు.
చూసుకుంటున్నాం. వైర్ కనెక్షన్స్ లూజ్ లేకుండా ఇవాళ మీరు వస్తున్నారు. మీరు పండించే పంట మీద కూడా ప్రభుత్వానికి ఆదాయం వస్తున్నది. మీరు కొనుక్కునే ప్రతి ఒక్క వస్తువు, లాస్ట్ మన ఆడబిడ్డలు వాడే వాడే బొట్టు బిల్ల మీద కూడా ట్యాక్సీల రూపంలో పైసలు వస్తున్నాయి. అంటే ప్రజల సొమ్ము. అందునుంచి ఆ పంపుల యొక్క నిర్వహణ అనేది కూడా సక్రమంగా చేసడం వల్ల ఏమైందంటే రెండు రకాల బెనిఫిట్స్ వస్తాయి. ఒకటేమో రిపేర్స్ తగ్గించిన వాళ్ళు అవుతాం, రెండోదేమో కరెంటు బిల్లులు కూడా ఆదా చేసిన వాళ్ళు అవుతాం. ఒకసారి వచ్చిన మోటార్, కొత్త మోటార్ వచ్చిన కరెంటు కన్జంప్షన్ కున్ను రీవైండింగ్ చేసిన దానికి చాలా తేడా వస్తుంది. ఎక్కువ కరెంటు గుంజుతూ ఉంటుంది. అది మనకు తెలియకుండా అయ్యే ఖర్చులు. చెప్పామంటే మంచి సురక్షితమైన నీళ్ళు ఇస్తున్నామని అని అంటున్నాం, కానీ ట్యాంకీకి ఎక్కించడం వల్ల ఏమవుతుంది అంటే రా వాటర్ దాన్నే ఎక్కిస్తున్నారు, మిషన్ భగీరథ వాటర్ దాంట్లోనే పోతుంది అన్నప్పుడు ఇక మనం మిషన్ ఇన్ని నలభై వేల కోట్లు పెట్టి ప్రజలకు మనం సరైన నీళ్ళు అందిస్తున్నామా? దాని గురించి నేను ఏం చెప్పానంటే ఒక వాల్ సిస్టమ్ పెట్టండి, జంక్షన్ ఒకటి డెవలప్ చేయండి అని అన్నాను. ఎప్పుడైతే మిషన్ భగీరథ నీళ్ళు వచ్చిందో ట్యాంకీకి ఎక్కియండి అంటే ఆలోచించండి, technical I'm right or wrong I don't know, but నాకు తోచిన ఆలోచన మీకు ఒకటి చెప్తున్న పెట్టాను. ఆ గ్రామంలో ఎక్కడైతే వాటర్ సరిపోతలేదు అనుకున్నప్పుడు రా వాటర్ ఏమో డైరెక్ట్ పంపింగ్ అటాచ్ చేయండి అన్నాను. చేసడం వల్ల ఏమవుతుంది, ఉదయం పూట పశువులకు స్నానాలకు బట్టలు పిండుకోవడానికి అది ఉపయోగపడతారు. మధ్యాహ్నం తర్వాత నువ్వు వదిలిపెట్టినావు అనుకోండి, అది మంచినీళ్ళు పెట్టుకుంటారు, రేపటికి ఇవాటికి మంచినీళ్ళు పెట్టుకుంటారు. అవసరం ఉంటే ఇంకొక విషయం కూడా అర్థం చేసుకోవాలి. మనలో ప్రాధాన్యత ఇచ్చారు. ఒకటి మంచినీటి ఎండాకాలం వస్తుంది అని చెప్పి మంచినీటి సౌకర్యానికి సంబంధించి అవసరం ఉంటే వాల్స్ కావాలి అని చెప్పి నేను మన రాజకీయ పార్టీగా వాస్తవంగా నేనేం చేయాలంటే ప్రతి గ్రామంలో ఉన్న మా గ్రామ కమిటీనో గ్రామ పార్టీ అధ్యక్షునో వాళ్ళని అడిగి ప్రపోజల్స్ చేయాలి. కానీ ఇది అందరికీ అవసరం ఉన్నది కనుక దీన్ని ఫస్ట్ ప్రియారిటీగా నేను రెండు కోట్ల ఇరవై లక్షల పైన నిధులు ఇవ్వడం జరిగింది. దాంతో సమ్మర్లో ఎక్కడ మంచినీటి సమస్య లేని పరిస్థితులు వచ్చినాయి. ఇప్పటికీ కొందరు మన బోర్లు ఉన్న ఈ ఆరవ పాయింట్ అడుగుతుంటే నేను అదే చెప్తాను, గ్రామాలలో చూస్తున్నాం లెవెన్ కేబీ లైన్స్ అన్ని ఎస్సీ కాలనీ మీద, బీసీ కాలనీ మీద పోతున్నాయి. అయ్యా వైర్లు కిందకు వచ్చినాయి, అయ్యా ఏఈ గారు ఇది మార్చండి, ఇది షిఫ్ట్ చేయండి అంటే ఎస్టిమేట్ ఎంత మీరు డబ్బులు వాటికి కూడా ఇవ్వడం జరిగింది. అవి పనులు ఇంకా కాలేదు. మొన్న నిన్నగాక మొన్ననే సీఎండి గారితో మాట్లాడాను, అవి కూడా తొందరలోనే పనులు ప్రారంభించేసి పూర్తి చేయండి అని చెప్పడం జరిగింది. ఏం చేసుకోవాలి? అదేవిధంగా ఎస్సీ గారు కూడా నేను ఏ ఉద్దేశంతో ఇచ్చినో అర్థం చేసుకొని ఆ పర్పస్ను సర్వ్ చేసే విధంగా చూడండి. మన ప్రజల ఆరోగ్యం గురించే చెప్తున్నాం మనం, నీ గురించో నా గురించి కాదు కదా. అన్నప్పుడు ఒక్క మనిషో పది మందో చేసే తప్పు మొత్తం గ్రామం అంతా ఎందుకు భరించాలి? ఆ పది మందిని మనం కంట్రోల్ చేయలేమా? మీరు చేయలేరా? ఇది అధిక ప్రభుత్వ ఆదేశం, ఇది నా ప్రయత్నం కాదు, ఇది ప్రభుత్వ ఆదేశం కూడా ఇది. అందునుంచి నీటిని సక్రమంగా ఉపయోగించుకోవటం వల్ల మీరు అందునుంచి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో వంద వంద శాతం ఇవ్వాలనేది నా ప్రయత్నం. రెండోది, ఇవ్వని కాడ మీరు రా వాటర్ను సపరేట్ అంటే చేయండి, చేసి మార్నింగ్ సర్టెన్ టైం పెట్టండి, ఈ టైం నుండి మార్నింగ్ అని చెప్పి ఆశిస్తూ, ఇది అంత ప్రాధాన్యతమైన భాగాలు, ఇవి విభాగాలు. మీరు ఇద్దరు అనుకుంటే గ్రామాలలో రోగాలు తగ్గగలుగుతారు, ఒక మంచి ఆదర్శ గ్రామంగా కూడా ముందుకు తీసుకుపోగలుగుతారు. రెండోది ఇంకోటి ఏంటంటే ఈ సాయంత్రం పూట కూడా లైట్లు వేసుడు బంద్ చేసుడు కూడా చాలా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు ఎప్పుడు ఎవరు చూడాలి కానీ దానికి కొన్నిటికైతే ఆటోమేటిక్ సిస్టమ్ పెట్టినా కూడా అవి ఖరాబ్ అయిపోయి కూడా పగలు కూడా కరెంట్ వెలుగుతూనే ఉంటుంది. వాళ్ళ కరెంటు కూడా మీరు చూస్తే ఒక యూనిట్ను మనం ఆదా చేసినాము అని అంటే ఒక యూనిట్ను మనం ఉత్పత్తి చేసిన వాళ్ళం అవుతాం. మీరు సింపుల్, వేరే ఏం అక్కర్లేదు. మీరు ఒక యూనిట్ను అయితే రేపు ఆత్మ మన పరకాల నడికుడి అటెండ్ అవుతాం. మళ్ళీ అదేవిధంగా ఒకటో తారీఖు మనకు గీసుకొండ సంఘానికి ఇవ్వడం జరిగింది. ఒకటో తారీఖు రెండో తారీఖు అంటే అక్కడ నాలుగు రోజులు ఉంటాయి, అటెండ్ అవుతాను. ఎందుకంటే ఇది ఒక అవకాశం నేను మీ మీతో మాట్లాడడానికి, మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడానికి. నేను మిమ్మల్ని ఆదేశించడం లే, మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ చేతిలో కొంత మన ప్రజల యొక్క భవిష్యత్తు మీ చేతిలో ఉన్నది. చెడ్డ పేరు రావాలన్నా మీ వల్లనే వస్తుంది అని చెప్పాను. ఫస్ట్ మీటింగ్లో చెప్పినా లేదా శ్రీనివాస్? ఫస్ట్ మీటింగ్లో చెప్పాను. నా తత్వం ఏంటంటే అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఇద్దరం సమాన బాధ్యత అనుకుంటా. నేనేం బాసిజం చెయ్య అధికారుల మీద, నేను వాళ్ళని రిక్వెస్టే చేస్తుంటా, మనం అందరం కలిసి మీరు మనం కలిసి ప్రజలకు మంచి చేద్దామని చెప్తుంటా. నేను ఏదో నాకు అతి మర్యాద చేయాలి అవన్నీ ఏముండే నా దగ్గర. మనం అందరం ఒక కుటుంబ సభ్యులం, మనందరం ప్రజల. మనం ఎలక్ట్రికల్ బిల్లుల గురించి, రిపేర్ల గురించి, వీటి గురించి కడుతున్నాం.
అందులోంచే గౌరవ ముఖ్యమంత్రి గారు పేరుకు మిషన్ భగీరథ అన్నారు, ఇంటింటికి నీళ్లు ఇస్తామని అన్నారు. కానీ వాస్తవంగా సమస్యలు చూస్తే అట్నే ఉన్నాయి. చాలా గ్రామాలకు వెళ్ళి కాంప్లైంట్స్ వచ్చినాయి, మాకు అసలు మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు, మా ట్యాంకుకి ఎక్కుతలేవు, మా వాడకు వస్తలేవు అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద ఒక సమగ్ర సర్వే చేయించడం జరిగింది. ఎంత నైస్ కదా, సమగ్ర సర్వే చేయించి ఎక్కడ అంటే ఒక ఇంటికి నల్ల వస్తలేదంటే ఆ ఇంటి నంబరు, ఆ ఇంటి ఓనర్ పేరు రాసి ఇంటికి నల్ల రావడం లేదు, దానికి కారణం ఏంటంటే అతనికి కావాల్సిన కనెక్షన్ ఇవ్వలేదు. ఒక వాడకు వస్తలేదంటే వాడకు ఎందుకు వస్తలేదు, ఒక ఏరియాకి వస్తలేదంటే ఎందుకు వస్తలేదు అనేది పూర్తి సమాచారం తెప్పించుకోవడం జరిగింది. ఆ సమాచారాన్ని కూడా క్రోడీకరించి వాటికి నిధులు కూడా కేటాయించాలనే ఆలోచనతోటి ఈ సమాచారం తెప్పించడం జరిగింది ప్రభుత్వ పరంగా అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక్కడ ఒక విషయాన్ని మనం స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయినప్పుడు ప్రధానంగా దుగ్గొండి, నల్లబెల్లి, నర్సంపేట ప్రాంతంలో భూగర్భ జలాలలో అంటే బోర్ల ద్వారా కానీ బయల ద్వారా కానీ నీళ్లు వాడే ప్రధానంగా బోర్ల నీళ్ళల్లో ఎక్కువ పర్సంటేజీ ఫ్లోరైడ్ అంటే ఫ్లోరోసిస్ ఉండటం వలన చాలా రకాలైన రోగాలకు బలి కావడం జరుగుతుంది ప్రజలు. దాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఒక మాట డాక్టర్ని అడిగాను, ఎందుకు వస్తున్నాయి ఈ పండ్లకు గాలి రావడం కానీ గర్భిణీ స్త్రీలకు. అందరికీ పత్రికా సోదరులకు నా నమస్కారం. అందరం కూడా ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వం ఇవాళ గుర్తుల్లో ప్రధానమైన సమస్య పరిష్కారానికి అవగాహన కల్పించడానికి ప్రధానమైన వ్యక్తులకు, పైగా గ్రామంలో ప్రజలకు మంచినీరు అందించేది, నీటి సౌకర్యం కల్పించేది పంప్ ఆపరేటర్స్. ఒక రకంగా ఒక ప్రధానమైన భూమికను, బాధ్యతను మీరందరూ నిర్వర్తిస్తారని చెప్పడానికి మరి ఈరోజు ప్రభుత్వం గుర్తించి మీ సేవలను ఇంకా మెరుగుపరిచి దాని ద్వారా ప్రజలకు సరైన సౌకర్యం కల్పించే దిశలో. రెండవ విషయం ఏంటి అంటే, నేను మొదటిసారి అన్ని డిపార్ట్మెంట్లో ఒక మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఈ ఆర్డబ్ల్యూఎస్ అంటే రూరల్ వాటర్ గ్రామీణ మంచినీటి సరఫరా అధికారులతో, సివిల్ ఇంజనీర్లతోటి, పంచాయతీరాజ్ ఇంజనీర్లతోటి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. సెక్రటరీ లెవెల్లో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది.
నేను ఆ రోజు అకౌంట్స్ చూసినప్పుడు, ఖర్చులు చూసినప్పుడు ఎలక్ట్రికల్ ఎక్స్పెండిచర్స్ ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, ఆత్మకూరుకు వచ్చి లక్ష డెబ్బై ఐదు వేలు ప్రతి నెల ఖర్చు అవుతుంది. నేను అనుకోవడం చిన్న గ్రామం పెద్ద గ్రామానికి పది నుండి పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. అంటే నలభై వేల కోట్లతోటి మిషన్ భగీరథ కార్యక్రమాన్ని చేపట్టిన తర్వాత కూడా ప్రతి గ్రామంలో ఇంత కరెంటు బిల్స్ వస్తున్నాయి అని అంటే ఒక రకంగా మనము ప్రజాధనాన్ని మనము మీరు దుర్వినియోగం చేయడం లేదు. అంటే ఒక అనాలోచితమైన కార్యక్రమాల ద్వారా.